శ్రీమాత్రే నమః. నమస్తే అండి. ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు శనకాల మీద ఇంతొచ్చే కొబ్బరి పచ్చడి చేసి చూపిస్తాను. ఈ శనకాల మీద నూరి చూపిస్తాను. పూర్వం ఇలా చేసుకునేవారు. కొంచెమే పచ్చడి అనుకోండి, శనకాల మీద నూరుకునేవారు. మరి కొంచెం పచ్చడిలోనే ఏమేమి వేసుకునేవారు అవన్నీ చూపించి పోపులు అనేది వేయించి పచ్చడి చేయటం మీకు నేను చూపిస్తాను. శనకాలు కూడా ఇక్కడ పెట్టుకున్నాను చక్కగా. ఇదిగో చూసారా కొబ్బరి చెక్క చిన్నది, ఈ చిన్న చెక్క ముక్కలు తీసేసానండి. ఇదైతే తురిమేసుకుంటాను చక్కగా. మినప్పప్పు 2 స్పూన్లు, అలాగే అర టీ స్పూను మిరపకాయ గింజలు. ఈ గింజలు వేయటం వల్ల పచ్చడికి గొప్ప రుచి సువాసన కూడా వస్తుంది అన్నమాట. అలాగే వెండిమిర్చి, అలాగే కొబ్బరి ముక్కలు తురుముకుంటాను. తర్వాత మనం వేసంకాలం మే నెలలో చింతపండు గుజ్జు తీసుకుని ఎండబెట్టేస్తానండి ఇంత గట్టిగా. ఆ గుజ్జు సంవత్సరం అంతా వాడుకోవచ్చు చక్కగా. ఎంత బాగుంటుందంటే మంచి స్మెల్తో, ఇంకా తుక్కయ్యి ఉండదు. ఇలాంటి పచ్చళ్ళలో అది ఉపయోగించుకోవచ్చు అని అలా తయారు చేసుకున్నాను అన్నమాట. ఈ పచ్చట్లో నీళ్ళు అనేది వేయనండి. చక్కగా కారానికి సరిపడగా ఎండుమిర్చి, మరి చింతపండు చెప్పేసాను కదా, వెల్లుల్లి రెమ్మలు ఒక 5, సరిపడే ఉప్పు, అర టీ స్పూన్ ఏమో జీలకర్ర, కొంచెం బెల్లం, ఒక 2 కరివేపాకు రెబ్బలు. ఈ పోపు వేయించి ఈ శనకాల మీద నూరి మీకు నేను చూపిస్తాను, సరేనా? కళాయి పెట్టుకున్నానండి. అందులో ఒక స్పూను నూనె వేసుకున్నాను. ఈ నూనె కాగిన తర్వాత పోపు వేయిస్తాను. మిరపకాయ గింజలండి. ఈ గింజలు వేయడం వల్ల పచ్చడికి సువాసన మంచి రుచి వస్తుంది. మినపప్పు, ఇది పొట్టుపప్పే వాడతామండి మేము. ఆ పప్పు చాలా రుచిగా ఉంటుంది మరి పొట్టుపప్పు. వెల్లుల్ల రెబ్బలు, ఎండుమిర్చి ఏ ఉంటే వాటితోటే చేసుకునేవారు పూర్వం. ఇప్పుడులాగా రకరకాలు వేసుకుని ఒకటి వేయాలంటే 14 రకాలు వేస్తున్నారు. అది ఏంటో చెప్పమా అన్నట్టు అయిపోతుంది. కానీ ఎలా చేసేవారు అనుకుంటున్నారు? ఒక ఎండుమిరపకాయతో కొద్దిగా జీలకర్రతో ఉంటే ధనియాలు, జీలకర్ర లేకపోతే అవి వేయించేసి ఉప్పు చింతపండు వేసేసి నూరేసేవారండి. ఆ పచ్చడి ఎంత రుచిగా ఉండేదో తెలుసా మరి. ఇప్పుడు ఎన్నో రకాలు వేస్తున్నా కూడా అంత రుచి ఉండదు. ఇప్పుడు కరివేపాకు, అందుకే అంటారండి అన్నీ వేసి చూడు నన్ను వేసి చూడు అంటదట కరివేపాకు. కరివేపాకు వచ్చి కయ్యం పెట్టింది అని కూడా అంటారండి. చక్కగా జీలకర్ర వేసేసుకుందాం. ఫైనల్గా అయిపోయిందండి.